ఓ వ్యక్తి బుద్ధిగా డైనింగ్ టేబుల్ పై కూర్చుని భోజనం చేయడంలో విచిత్రం ఏమీ ఉండదు. కానీ మనలాగే ఏదైనా మూగజీవి చేసిందంటే అది నిజంగా ఆశ్చర్యపోవాల్సిన విషయమే. అది కూడా ఓ కోతి చేసిందంటే చూసేందుకు నిజంగా విచిత్రంగా, షాకింగ్ గా కూడా ఉంటుంది. ఎందుకంటే వానరి చేష్టలు మనందరికీ తెలిసిందే కాబట్టి. కోతి చేష్టలతో మనుషుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. కానీ కర్ణాటకలోని ఓ హోటల్లో మాత్రం ఆకలితో ఉన్న ఓ కొండముచ్చు ఏం చేసిందో చూపించే వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారి చక్కర్లు కొడుతోంది. వైరల్ వీడియోలోని ఈ దృశ్యాన్ని ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. ఈ దృశ్యాన్ని వివరిస్తూ దయగల హోటల్ సిబ్బంది లోపలికి వచ్చిన కొండముచ్చు అక్కడి నుంచి వెళ్ళగొట్టలేదని రాశారు. బదులుగా వారు దానికి ప్రేమగా ఆహారం అందించారు. హోటల్లో అచ్చం మనిషిలాగానే కూర్చుని ఆ కొండముచ్చు హాయిగా లాగించేసింది. తింటున్నంతసేపు ఎటువంటి గొడవ అల్లరి చేయకుండా బుద్ధిగా టిఫిన్ భుజించింది. ఇదంతా చూస్తున్న హోటల్ సిబ్బంది సంతోషంగా ఉన్నారు. కస్టమర్లు సైతం ఆనందంగా నవ్వుతూ చూస్తూ ఉండిపోయారు. వీడియో వైరల్ గా మారడంతో దేవుడు దుకాణదారుడిని ఆశీర్వదించాడు అని ఓ నెటిజన్ కమెంట్ చేశాడు. ఈ అందమైన క్షణంలాగే మనమందరం మరింత కరుణ, సౌమ్యత, వినయంగా ఉండటం నేర్చుకుందామంటూ చాలా మంది కమెంట్లు చేశారు.